గణేష్ నిమజ్జనానికి సిద్ధమైన హైదరాబాద్ నగరం 25,000 మంది పోలీసులతో బందోబస్తు. నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు, ఏర్పాట్లపై సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేషన్, హెల్త్ కార్డులపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి హెల్త్, రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్లో రేపు తెలంగాణ విమోచన దినోత్సవం. కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా హాజరు కానున్న పలువురు ప్రముఖులు. తెలంగాణ మీదుగా మరో వందే భారత్ ఎక్స్ప్రెస్ వర్చువల్గా ప్రారంభించిన ప్రధానమంత్రి. 19వ తేదీ నుంచి సికింద్రాబాద్, నాగపూర్ స్టేషన్ల మధ్య సేవలు. 18 ఏళ్లలోపు బాలబాలికలకు ఎన్పీఎస్ వాత్సల్య పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించనున్న కేంద్రం. పిల్లల భవిష్యత్ సురక్షితం చేయటమే లక్ష్యమన్న ప్రభుత్వం. ఈ నెల 18న పథకాన్ని ప్రారంభించనున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్.